దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవాన్ని ఈ నెల 5వ తేదీన విశాఖ నగరంలోని హోటల్ నోవాటెల్ వేదికగా నిర్వహిస్తారు. ఇదే అంశమై విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ డాక్టర్ డి సూర్యప్రకాశరావు మీడియాను ఉద్దేశించి మాట్లాడారు.
న్యాయ విశ్వవిద్యాలయంలో సంజీవయ్య న్యాయ విశ్వవిద్యాలయం కూడా ఒక ప్రముఖమైన న్యాయ విశ్వవిద్యాలయం. ఇది 17 సంవత్సరాల క్రితం సబ్బవరంలో ఈ న్యాయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారంతో బిల్డింగులు కట్టడం, అలాగే ఇప్పటికీ ఆల్మోస్ట్ 6 కాన్వకేషన్ జరిగినాయి, 7 కాన్వకేషన్ జరిగినాయి. ఇప్పుడు 8, 9, 10, 11, 12 ఈ 5 సంవత్సరాల విద్యార్థుల యొక్క డిగ్రీ ప్రదానోత్సవం 5వ తారీఖున నోవాటెల్ హోటల్లో 11 గంటలకి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నుంచి జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ నరసింహ గారు, జస్టిస్ మహేశ్వర్ గారు ముఖ్య అతిథులుగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ఈ కాన్వకేషన్కి ఛాన్సలర్ హోదాలో అధ్యక్షత వహిస్తున్నారు. ఈ విశ్వవిద్యాలయం గురించి క్లుప్తంగా చెప్పాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అవసరాలు తీర్చడానికి, విద్యార్థిని విద్యార్థుల న్యాయ విద్యార్థిని విద్యార్థుల అవసరాలు తీర్చడానికి 2008లో ఈ విశ్వవిద్యాలయం స్థాపించబడింది విశాఖపట్నంలో. ఇది ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెంది ప్రస్తుతానికి 48 ఎకరాల ప్రభుత్వ స్థలంలో వివిధ బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఈ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం 600 మంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల ఎల్ఎల్బి 120 మందికి, 100 మందికి ఎల్ఎల్ఎం, ఎల్ఎల్డి, పిహెచ్డి ప్రదానం చేస్తూ ఉంటాం. గత 5 సంవత్సరాల నుంచి కొన్ని కారణాల వల్ల ఈ కాన్వకేషన్ జరగకపోవడం వల్ల ఈ 5 సంవత్సరాల కాన్వకేషన్ వచ్చే 5వ తారీఖున నోవాటెల్లో ఈ కాన్వకేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాన్వకేషన్లో ఈ 5 సంవత్సరాలు ఈ దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి పట్టా ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాన్వొకేషన్ అయిపోయిన తర్వాత జస్టిస్ నరసింహ గారు, జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు విశ్వవిద్యాలయాన్ని సందర్శిస్తారు. వాళ్ళిద్దరూ విశ్వవిద్యాలయం సందర్శించే సందర్భంలో మేము దామోదరం సంజీవయ్య విగ్రహాన్ని, మహాత్మా గాంధీ విగ్రహాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూడు విగ్రహాలని జస్టిస్ నరసింహ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ 2 26 కోట్లు పైగా ఖర్చుతోటి సిపిడబ్ల్యూ వాళ్ళు నిర్మించిన ఆ అకాడమిక్ బ్లాక్ 2ని కూడా నరసింహ గారు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అలాగే ఒక ఇండోర్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. దాన్ని కూడా నరసింహ గారి చేతుల మీదుగా ప్రారంభించడానికి మేము ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అలాగే వివిధ న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తులు, ప్రొఫెసర్లు ఈ స్నాతకోత్సవ ఉత్సవానికి అలాగే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కూడా హాజరవుతారు.